హలో మక్కలే, అందరికీ నమస్కారం. నా పేరు శ్వేత, మీరు చూస్తున్నది శ్వేతాస్ చెన్నై వ్లాగ్స్. ఈరోజు నేనైతే యూఎస్లో ఉన్నాను అనమాట. సో యూఎస్కి వచ్చాక వెంటనే నేనైతే ఒక హోటల్ అనేది బుక్ చేయడం జరిగింది. సో మా హోటల్ ఎలా ఉంటుంది, ఎలాంటి హోటల్ ప్రిఫర్ చేయొచ్చు బయట కంట్రీస్కి వెళ్ళిన వాళ్ళు, నేనైతే ఈ వీడియోలో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మేమున్న హోటల్ అయితే ఎన్విరాన్మెంట్ కంప్లీట్గా ఎలా ఉందన్నమాట. నేనైతే ఎక్కువగా మనుషులు ఉన్న చోట మాత్రమే ప్రిఫర్ చేస్తాను. మీరు ఎప్పుడైనా హోటల్ బుక్ చేయాలి అనుకున్నప్పుడు బయట కంట్రీస్లో ఇండియన్ రెస్టారెంట్స్, ఇండియన్ గ్రాసరీస్ ఉన్న చోట అయితే ప్రిఫర్ చేయడం బెటర్. ఎందుకంటే మెయిన్గా మనకు ఫుడ్డే కదా. బయట కంట్రీస్కి వెళ్ళినప్పుడు మన స్కిన్ కానివ్వండి, బయట ఎన్విరాన్మెంట్ కానివ్వండి, మనకు సెట్ అవ్వాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. మేమున్న చోట అయితే మంచి ఏరియా ఇది, మంచి రిచ్ ఏరియా అనమాట మేమున్న ఈ హోటల్ సంబంధించిన ఏరియా అనేది. అందులోనూ మాకు కాస్ట్కో అనేది చాలా అంటే చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. జస్ట్ ఒక హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చూపిస్తాను, కనిపిస్తుంది ఈ వీడియోలోని. ఇక్కడ నేను చూపిస్తున్న ఇక్కడ కార్లు కనిపిస్తున్నాయి కదా చాలా దూరంగా, అది మొత్తం పార్కింగ్ ఏరియా. కాస్ట్కో అనేది అక్కడ చూపిస్తున్నాను కదా, కాస్ట్కో అని రాశారు, అదే మార్కెట్. సో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉండేటట్టుగా నేనైతే ప్రిఫర్ చేశాను ఈ హోటల్ అనేది. నేనున్న హోటల్ వచ్చేసి హోమ్ టు సూట్స్. మెయిన్గా మీరు రూమ్స్ బుక్ చేసేటప్పుడు మాత్రం అక్కడ మొత్తం అన్నీ మనకు ఏమేమి ఉంటాయి ఏంటి అంటే ఫుడ్ కాంప్లిమెంటరీ ఇవన్నీ కూడా కొన్ని ఉంటాయి కదండి. సో ఇవన్నీ కూడా వాళ్ళు వెబ్సైట్స్లో అయితే రాసి ఉంటారు. దాంట్లో మెయిన్గా మీరు చూడాల్సింది ఏంటంటే స్మోకింగ్ అనేది ఇక్కడ చాలా ఈ అంటే మన ఇండియాలో ఉన్న స్మోకింగ్ ఆ సిగరెట్ స్మెల్స్కి ఇక్కడున్న సిగరెట్ స్మెల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నదంతా స్మోకింగ్ ఏరియా అనమాట. సో స్మోక్ చేసే వాళ్ళంతా ఇక్కడికి వచ్చి స్మోక్ చేస్తుంటారు. ఇది వచ్చి ఈ హోటల్ సంబంధించిన స్మోకింగ్ ఏరియా అనమాట. ఇక్కడికి వచ్చి స్మోక్ చేసేవాళ్ళు కొంచెం చిల్ అవుతుంటారు అనమాట. గిటార్ తీసుకొని సాంగ్స్ పాడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారు స్మోక్ చేసుకుంటూనే. ఇక్కడైతే చాలా చల్లగా ఉంటుంది మేమున్న ఏరియాలో. సో అందుకే అక్కడ వాళ్ళు చలిమ చలిమంట టైప్లో ఒక గ్యాస్ రిలీజ్ చేస్తారనమాట. మొత్తం స్టోన్స్ అన్నీ ఉంటాయి దాని మధ్యలో. సో అక్కడ నుంచి ఫైర్ అనేది వస్తుంది. నేను చూపిస్తున్నది వచ్చేసి కంప్లీట్గా ఇక్కడ మెయిన్ రోడ్ అనమాట ఇది. సో సిటీ లోపల ఒక మంచి ఏరియా ఇదైతే. ఇక్కడ ఉన్నదైతే పార్కింగ్ ఏరియా. ఇక్కడ మా హోటల్ పార్కింగ్ ఏరియా అని ఉంటుంది. సో ఎవరైనా చాలా దూర ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళైతే పార్కింగ్ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరు కారు వాడతారు కాబట్టి పార్కింగ్ ఏరియా అనేది పెద్దగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి చందమామ కూడా కనిపిస్తుంది, నేను అది కూడా షూట్ చేశాను. ఇక్కడైతే చాలా స్పేషియస్గా ఉంటాయన్నమాట ప్రతి ఒక్క హౌసెస్ కానీ లేకుంటే హోటల్స్ కానీ అంతా కూడాను. సో త్రీ ఫోర్ కిలోమీటర్స్ అంత దూరం లాంగ్గా ఉన్నా కూడా మనకి ఇక్కడి నుంచే కనిపిస్తుంది అనమాట. త్రీ ఫోర్ కిలోమీటర్స్ లాంగ్ ఏదైనా కార్ వచ్చినా లేకుంటే ఒక మనిషి వచ్చినా కూడా క్లియర్గా కనిపిస్తుంది. రోడ్స్ కూడా అంత వైడ్గా ఉంటాయి, అందరికీ తెలిసిందే అది విషయం. సో చూస్తున్నారు కదా, ఇక్కడంతా ఇక్కడంతా కంప్లీట్గా షాపింగ్ అండ్ హోటల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. నేను చెప్పాను కదా, ఇక్కడ ఫైర్ అనేది ఇలా వీళ్ళు ఒక గ్యాస్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల అక్కడ మనకి ఫైర్ వస్తుందన్నమాట. స్టోన్స్ అన్నీ పెట్టింటారు. ఇక్కడికి వచ్చి సిగార్ అనేది తాగుతారనమాట వీళ్ళు. అంటే మనము సిగరెట్స్ అంటాం కదా, వాళ్ళు ఇక్కడ వీడ్ అని పిలుస్తారనమాట. ఆ స్మెల్ అనేది మనకు అసలు సెట్ అవ్వదు అసలు. బేసిక్గా సిగరెట్ స్మెల్ అంటే మన ఇండియన్ సిగరెట్ స్మెల్ వేరు, ఇక్కడ వీడ్ ఆ స్మెల్ వేరు అనమాట. వీళ్ళైతే ఇక్కడ గాంజా అంటే డైరెక్ట్గా ఆ పొగాకు డైరెక్ట్గానే తీసుకుంటారనమాట, వీడ్ అనేసి చెప్తారు దీన్ని. సో స్మెల్ అనేది కొంచెం మనకు అసలు సెట్ అవ్వదు, అలా ఉంటుంది. తెలిసిపోతుంది వాళ్ళు తాగుతారా లేదా, తాకపోయినా కూడా ఆ స్మెల్ అనేది అలా వస్తుందన్నమాట, అంత స్మెల్ ఉంటుంది అది. ఇక్కడైతే సపరేట్గా షాపే ఉంటుంది, ఒక పెద్ద షాపే అనేది ఉంటుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఇక్కడ వీడ్ అనేది వీళ్ళు అమ్ముతూ ఉంటారు. సో మీకు ఒకవేళ ఎవరైనా చూడాలి అనుకుంటే నాకు కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ షాప్స్ ఎలా ఉంటాయి, సిగరెట్ షాప్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. ఇప్పుడైతే నేనైతే లోపలికి వెళ్తున్నాను, లోపల ఎలా ఉంటుందనేది ఒకసారి నేను చూపిస్తాను. ఎంట్రన్స్లో అయితే ఇలా వీళ్ళు ఇక్కడ శానిటైజర్కి సంబంధించిన ఇవి పెట్టారనమాట. సో చైర్స్ ఇవన్నీ కామన్గా ఉంటాయి కదా. ఇది వచ్చేసి కాఫీ ఏరియా. అండ్ ఇక్కడ వీళ్ళైతే టీవీలో చూస్తున్నారు కదా, ఎక్కువగా స్పోర్ట్స్ ఎక్కువ చూస్తుంటారు అనమాట. ఎక్కడికి వెళ్ళినా, పబ్కి వెళ్ళినా, బార్కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా స్పోర్ట్స్ ఛానల్ కంపల్సరీగా, స్పోర్ట్స్ అండ్ న్యూస్ ఛానల్ అనేది కంపల్సరీ కంటిన్యూగా చూస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ప్రకారంగా అయితేను. ఇదంతా మేము మనం డిన్నర్, లంచ్, బ్రేక్ఫాస్ట్ తినే ఏరియా అనమాట. సో రోజు ఎర్లీ మార్నింగ్ అలా వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళే వాళ్ళం ఇక్కడైతేను. కాఫీ ఏరియా అని చెప్పాను కదా, కాఫీస్ అన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే రిసెప్షన్ ఉంటారనమాట. ఇక్కడైతేను చూస్తున్నారు కదా, అక్కడంతా టేబుల్ అవన్నీ అవన్నీ రిసెప్షన్ ఉన్న ఏరియా అనమాట. ఇక్కడ పార్ట్ టైం చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే నేనైతే రూమ్ చూపిస్తాను. ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకైతే వాష్రూమ్ అండ్ కిచెన్ ఆపోజిటే ఉంటాయి అనమాట. ఇక్కడ ఒక అమ్మాయి, మెక్సికన్ అమ్మాయి నాకు పరిచయం అయ్యింది. ఇక్కడ క్లీనింగ్ చేసే వాళ్ళు అనమాట. చాలా మంచి వాళ్ళు అసలు. ఇక్కడ వాళ్ళు బాగా మాట్లాడతారు మెక్సికన్ వాళ్ళు. సో ఇక్కడ చూస్తున్నా కదా, ఫస్ట్ వాష్రూమ్ అనేది క్లియర్గా చూపిస్తున్నాను, ఎందుకంటే ఎంట్రన్స్లోనే ఈ వాష్రూమ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు సోప్స్ కానీ ఇంకా షాంపూ, కండిషనర్ ఇవన్నీ కూడా ఇస్తారు. చూస్తున్నాను కదా, ఇవన్నీ కూడా ఇస్తారనమాట మనకు. టవాల్స్ ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ అయితే చేస్తారనమాట.
రిమూవల్ అంటే వైప్స్ కూడా ఇస్తారు. చూడండి, సోప్ కూడా చూపిస్తున్నాను ఇక్కడ. సోప్స్ అనేది ఎలా ఉంటుంది, ఎలాంటి కంపెనీ యూజ్ చేస్తున్నారని క్లియర్గా చూపిస్తున్నాను. సో షింక్ ఇవన్నీ నార్మల్గా ఇంకా టిష్యూస్ ఇవన్నీ ఉంటాయి రెగ్యులర్గా ఉండే హోటల్స్లో ఉండే అన్నీ కూడాను. ఇక్కడ hot water and cold water కూడా వస్తాయన్నమాట. సో హాట్ వాటర్ అనేది రెడ్ కలర్ ఉంటుంది, కోల్డ్ వాటర్ కావాలంటే బ్లూ కలర్ అనమాట. టవాల్స్ అన్నీ అక్కడ వీళ్ళు పెట్టారనమాట అన్నీ కూడాను. ఇక్కడ డ్రయర్ అనమాట, ఇది నేను చూసాను కదా, అది డ్రయర్ది. సో అక్కడ వాళ్ళు డ్రయర్ కూడా పెట్టేశారు. సో ఓవరాల్గా వాష్రూమ్ అనేది ఇలా ఉంటుంది. ఇంకా అటువైపు షవర్ కూడా చూపిస్తాను. దాని ఆపోజిట్లోనే కిచెన్ అని చెప్పేసి అన్నాను కదా, సో కిచెన్ అంతా క్లియర్గా చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్, డిష్ వాషర్, మైక్రోవేన్ ఇవన్నీ కూడా ఇచ్చేసింటారు అనమాట. కప్స్, కాఫీకి సంబంధించిన షుగర్ ఇవన్నీ కూడా అక్కడ ప్రొవైడ్ చేసింటారు మనకు. కావాలంటే కాఫీ చేసుకొని తాగొచ్చు. కిచెన్లో షింక్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న అన్ని వీ ఒక మంచి బ్రాండ్ అంటే అమెరికన్ బ్రాండ్కి సంబంధించిన కాఫీ షాసెస్ అన్నీ ఉన్నాయన్నమాట అక్కడంతను. కింద ఇటువైపు అన్ని సెల్ఫ్స్ అండ్ డిష్ వాషర్ కూడా చూపిస్తున్నాను ఇక్కడ. సో దాని పక్కనే ఒక కంప్యూటర్ టేబుల్ టైప్లో ఉంటుందన్నమాట, అంటే డెస్క్ టాప్ లాగా ఉంటుంది అక్కడంతాను. సో మనం అక్కడ వర్క్ చేసుకోవడానికి అలా ఉంటుంది. దాని ఆపోజిట్లో సోఫా అని ఇచ్చారు. సో మిర్రర్ కూడా ఇక్కడ మనకి ఇచ్చారనమాట. ఓవరాల్గా రూమ్ ఎలా ఉందో కూడా మీరు కింద కామెంట్లో అయితే నాకు కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. రూమ్ అయితే బాగా మంచిగా ఇచ్చారు. ఇక్కడ కూడా కొన్ని డెస్క్ సంబంధించినటువన్నీ ఉన్నాయి, అంటే సెల్ఫ్స్ ఇవన్నీ ఉన్నాయి, టీవీ ఇవన్నీ కూడా నార్మల్గా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి సో ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇక్కడ సప్ సపరేట్గా ఆఫీస్ చైర్ అనేది కూడా ఇచ్చారనమాట. సో మనకి ఏదైనా వర్క్ ఉన్నా కూడా వర్క్ చేసుకునేడానికి ఫెసిలిటీ అలా. సో చాలా సెల్ఫ్స్ అనేది ఇచ్చారు, టూ బెడ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. క్లీన్గా ఉండడం రూము, ఫెసిలిటీస్ పరంగా అయితే నో ప్రాబ్లం అసలు. ఈ రూమ్ ప్రైస్ వచ్చేసి నాకు ఒక్క రోజు వచ్చేసి నాకు one fifty or one sixty dollars పడిందనమాట. So one డేకి one sixty or may maybe one seventy to one fifty ఈ రేంజ్లో ఉంటుంది ఇలాంటి రూమ్స్ అన్నీ బడ్జెట్లో. సో వీళ్ళు ఇక్కడ ఐరన్ సంబంధించిన ఐరన్ చేసుకోవడానికి అవన్నీ కూడా ఇచ్చారు. సో ఇటువైపు అయితే మాకు విండోలో ఇలా ఉంటుంది. సో విండో కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. సో చూసారు కదా ఓవరాల్గా హోటల్ ఎలా ఉంది, ఇంకా రూమ్ ఎలా ఉంది, ఎంత క్లీన్గా ఉంది, ఏంటి, ఎలాంటి రూమ్స్ మీరు బుక్ చేసుకోవచ్చు బయట దేశాలకు వెళ్ళినప్పుడు అని చెప్పేసి. కొన్ని హోటల్స్లో అయితే కొంతమంది మనీ కావాలని చెప్పేసి డోర్ నాక్ చేయడం కూడా ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. మీరు తక్కువ కాస్ట్గా వెళ్ళినప్పుడు రూమ్స్ అనేటివి మీరు తీసుకున్నప్పుడైతేను అలాంటివి కూడా ఇబ్బందులు ఉంటాయి. ఏరియాని బట్టి, అక్కడ క్రైమ్ రేట్స్ని బట్టి, దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. జై హింద్.